అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనల మేరకు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో డోర్ టు డోర్ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా భీముని గుమ్మంలో డోర్ టు డోర్ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణతో పాటు మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్, అనకాపల్లి టీడీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు డాక్టర్ నారాయణరావు పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేశారు. అదేవిధంగా భీముని గుమ్మం రామాలయ వద్ద కూటమి నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జనసేన వీర మహిళ తాడి శాంతికుమారి చేతుల మీద జన్మదిన వేడుకలకు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, పీలా గోవింద సత్యనారాయణ, బుద్ధ నాగజగదీష్, డాక్టర్ నారాయణరావు పాల్గొని సాల్వాతో సత్కరించి శాంతికుమారి చేతుల మీదుగా కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ప్రతి నెల 1వ తారీఖున జూలై 1 నుంచి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం యథావిధిగా జరుగుతుందని తెలిపారు. అలాగే భవిష్యత్తులో పెన్షన్లు రాని వారు ఎవరైతే ఉన్నారో వారికి నెలాఖరులోగా గ్రామ సభలు పెట్టి కొత్తగా అప్లికేషన్ తీసుకుని అర్హత ఉన్న వారందరికీ పెన్షన్ ఇవ్వాలన్న ఆలోచనతో ఉన్నారని తెలిపారు. అలాగే గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఇంటికి 3 గ్యాస్ కనెక్షన్లు హామీని కూడా ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా దీపావళి నుంచి ఒక గ్యాస్ సిలిండర్ ప్రతి ఇంటికి ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనతో ఉన్నారని తెలిపారు. ఇవన్నీ అయ్యాక గతంలో హౌసింగ్ శాంక్షన్ అయ్యి అందులో ఉన్న అవకతవకలు, అలాగే ఇల్లులు కట్టుకొని పేమెంట్ రాకుండా ఉన్న వారి గురించి హౌసింగ్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వ అధికారంకి వచ్చాక మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రతి నెల 1వ తారీఖున జూలై 1 నుంచి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం యథావిధంగా జరగడమే కాకుండా భవిష్యత్తులో ఇంకా పెన్షన్లు ఎవరికైతే రాని వాళ్ళు ఉన్నారో వారికి కూడా బహుశా ఈ నెలాఖరు లోపల మళ్ళీ గ్రామ సభలు పెట్టి కొత్తగా అప్లికేషన్ కూడా తీసుకొని అర్హత ఉన్న వాళ్ళకి అందరు కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన ప్రక్రియ మొదలుపెట్టే ఆలోచనలో ఉన్నారు. దీంతో పాటు గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ప్రతి ఇంటికి అర్హత ఉన్నటువంటి గ్యాస్ కనెక్షన్ ఉన్న వారికి సంవత్సరానికి 3 గ్యాస్ కనెక్షన్లు ఇచ్చే హామీ ఏదైతే ఇచ్చున్నారో ఆ హామీని కూడా దీపావళి నుంచి ఒక సిలిండర్ ప్రతి అర్హత ఉన్న కుటుంబానికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొదలు పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఈ రెండు కార్యక్రమాలు బహుశా ఈ నెలలోనే కార్యక్రమాలు జరుగుతాయి. ఇవన్నీ అయినాక రాష్ట్రంలో గతంలో హౌసింగ్ శాంక్షన్ అయ్యి అందులో ఉన్నటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో, లేదంటే ఇల్లులు కట్టుకొని పేమెంట్లు రాకుండా ఉన్న వాళ్ళు, ఇవన్నీ కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా ఆదేశాలు ఇచ్చున్నారు మన ముఖ్యమంత్రి గారు. ప్రతి గ్రామానికి వెళ్ళి కట్టుకున్న ఇల్లులన్నీ కూడా పరీక్షించి పరిశీలించి అక్కడ అవకతవకలు ఉంటే సరిచేసి, లేదంటే న్యాయంగా రావాల్సిన వాళ్ళకి డబ్బు రాకుండా ఉండుంటే ఆ పేమెంట్స్ అన్నీ కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో గతంలో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా అర్హత ఉన్న కరెక్ట్గా కట్టుకున్న జెన్యూన్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వారికంతా ఇవ్వాలనే ఆలోచనతో ప్రతి ఇంటింటికి కొత్తగా కట్టుకున్న హౌసెస్కి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, కూటమి సభ్యులందరూ కూడా వెళ్తున్నారు. వెళ్ళాక ఆ నివేదిక వచ్చాక ఆ పేమెంట్స్ కూడా పూర్తి చేసుకుని మళ్ళీ వారు ఇల్లులు పూర్తి చేసుకునే విధంగా దోహదపడడానికి మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి ఆ కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దానికి కూడా అందరూ సహకరించాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు 1వ తారీఖున ప్రతి నెల కూడా వికలాంగులకి, అలాగే వితంతులకి, అలాగే ఓల్డ్ ఏజ్ వారికి ఒక శుభదినం. ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా 1వ తారీఖు ఆదివారం అయితే ముందు రోజే పెన్షన్స్ విధి విధానాలు ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ప్రవేశపెట్టారు. దాంట్లో పురస్కరించుకొని కూటమి ఆ రోజు ఎలక్షన్ ఏదైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానం ప్రకారంగా మా కూటమి నాయకులు మరియు గ్రామ సచివాలయ అధికారులు కలిపి ప్రతి ఇంటికి తెల్లవారి 11 గంటలకల్లా ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ లో అందరూ కూడా పాల్గొంటారు. అలాగే ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా ఈరోజు ఈ ప్రోగ్రాం ముఖ్య అతిథి మా స్థానిక శాసనసభ్యులు మరి మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ పెన్షన్ కార్యక్రమం అంటే నియోజకవర్గంతో ఆల్రెడీ ఇప్పటికీ 58% ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. టౌన్ లో రూరల్ వచ్చేసరికి 90%, 90-95% కూడా డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. తెల్లవారి 7 గంటలకి మా కూటమి కార్యకర్తలందరూ కూడా ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ లో అందరూ కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేసేందుకు కూటమి తరఫున వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.